పోవాల్సి వచ్చింది. మీకు తెలుసు, ఆ ఉద్యమంలో ప్రత్యక్షంగా పార్లమెంట్లో మీరు భాగస్వాములు. మీతో పాటు పొన్నం ప్రభాకర్ గారు లాంటి పార్లమెంట్ సభ్యులు ఆ రోజు చాలా ఉధృతంగా కొట్లాడినరు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీరందరూ కలిసి పోషించిన ప్రా పాత్ర ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఆనాడు కేంద్ర మంత్రిగా కీర్తిశేషు జైపాల్ రెడ్డి గారు చొరవ వల్ల వారు ప్రత్యేకంగా వ్యూహాన్ని పకడ్బందీగా పన్నడంతో ఆ రోజు పార్లమెంట్లో ఎన్ని గందరగోళాలు జరిగినా తెలంగాణ రాష్ట్ర బిల్లు ఆమోదాన్ని మనం పొందడం జరిగింది. ఈనాటి ప్రధానమంత్రి పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిందని వారు మాట్లాడినరు అంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఎంత ఖచ్చితంగా రెండు వేల నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ జిల్లాలో ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి మీకు తప్పకుండా తెలంగాణ రాష్ట్రం ఇస్తా అన్న గ్యారంటీ ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. అందుకే రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన గ్యారంటీని నిలబెట్టుకోవడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు ఎన్ని రకాల ఒడిదుడుకులు అడ్డంకులు వచ్చినా పార్లమెంటు తలుపులు మూసి పార్లమెంట్లో పెప్పర్ స్ప్రేలు కొట్టిన మంత్రులను అడ్డుకోవడానికి బిల్లు ప్రవేశపెట్టినప్పుడు బిల్లును ఆమోదించడానికి చేస్తున్న ప్రయత్నంలో కూడా అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా ఆ రోజు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా మిగతా పార్లమెంట్ సభ్యులందరినీ సమన్వయం చేసుకొని తెలంగాణ బిల్లును ఆమోదింపజేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు రాష్ట్ర ఏర్పాటు జరిగితే అక్కడి నుంచి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన పరిపాలనను మనము ఈరోజు పరిగణలోకి తీసుకుంటే ఏ నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఆనాటి ప్రభుత్వాలు ఎన్నికల మేనిఫెస్టోని తీసుకొని ముందుకు వచ్చిండ్రో ఆ నీళ్లు నిధులు నియామకంలో అదే వివక్ష ఈరోజు కూడా కొనసాగుతుందన్న ఆలోచన ప్రజలలో ఇంకా ఉన్నది. అందుకే ఈరోజు ఈ అంశాలన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని మళ్ళీ తెలంగాణలో ఇక ఎలాంటి ఉద్యమాలు ఉండొద్దు, ఎలాంటి ప్రజలు కష్టాలు ఎదుర్కోవద్దు, అక్రమ నిర్బంధాలు ఉండొద్దు, నియంతృత్వ పోకడలు ఉండొద్దు, నిర్బంధాలు కొనసాగొద్దు అని చెప్పి ఆ రోజు మేము ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజలందరూ ఆ ఆలోచనను మా ఎన్నికల ఆరు గ్యారంటీలను ప్రజలు ఆమోదించి ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీగా పిసిసి అధ్యక్షుడిగా నేను ప్రజలకు చెప్పిన ప్రజాస్వామ్యయుతమైన పరిపాలనను ప్రజలకు అందిస్తాము.
మెన్షన్ చేసి విత్డ్రా చేసుకుంటారు వాళ్ళు కూడా. అటాచిందేనా?
మా ప్రజాస్వామిక పరిపాలనలో ప్రతిపక్షాలకు, ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్లకు, కుల సంఘాలకు, పౌర హక్కుల కోసం కొట్లాడే వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రజలకు కూడా స్వేచ్ఛ ఉంటుంది. స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మీరు నిరసనలు తెలుపుకోవచ్చు, మీరు ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు అవసరం అనుకున్నప్పుడు చట్టానికి లోబడి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొట్టమొదట మేము డిసెంబర్ ఏడు నాడు మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి మొట్టమొదట ప్రమాణ స్వీకారం ఒంటి గంట నాలుగు నిమిషాలకు మేము ఎల్బీ స్టేడియంలో ఏదైతే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలుపెట్టినో సరిగ్గా అదే సమయానికి ఉక్కు కంచెలతోటి ఇనుప చువ్వలతోటి ఒక శత్రు దుర్భేద్యమైన కోటలాగా ఎవరు దండెత్తిన రాకుండా ఉన్నట్టుగా నిషేధిత ప్రాంతంగా తయారైన ప్రగతి భవన్ చుట్టూత వేసిన ముళ్ళ కంచెలన్నింటిని కూడా బద్దలు కొట్టడం జరిగింది. తెలంగాణ ప్రజలకు ప్రవేశం లేని ప్రగతి భవన్ గేట్లను బార్లా తెరిచి ఆనాడు ఇదే దానికి ఉదాహరణ ఇక్కడే కాదు, శ్రీలంకలో మనం చూసినాం. రాజపక్షే మీద ప్రజలు తిరుగుబాటు చేసినప్పుడు ఆ రోజు అక్కడి ప్రజలు ఏ రకంగా ఏ రకంగా ఆ రోజు చేసిండ్రో ఏ అధ్యక్ష ఒక అధ్యక్ష ఆ బానిస మనస్తత్వం ఉండొద్దు, బానిసలుగా బతకొద్దు, వెట్టి చాకిరి చెయ్యొద్దు. వెట్టి చాకిరి మనస్తత్వాన్ని నుంచి బయటకు రావడానికే ఉమ్మడి పాలనను సమైక్య రాష్ట్రాన్ని వద్దనుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నా సహచర సభ్యులు ఇప్పుడు కూడా బానిస మనస్తత్వంతో వెట్టి చాకిరి విధానంతో కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన ముళ్ళ కంచెలేసిండు, ఆయన ఉక్కు చువ్వ ఇనుప చువ్వలు బాతిండు, అవన్నిటిని మేము కొనసాగించినామని చెప్పడము వారి ఆలోచన వారికే వదిలేస్తున్నా. అధ్యక్ష, నా సూచన ఒక్కటే మిత్రులకు, నేను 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 రాజకీయ ప్రస్థానాన్ని చట్టసభలకు వచ్చింది శాసన మండలిలోకే, అక్కడనే నేను కూర్చున్నామని.
Please.
ఆ రోజు అక్కడి నుంచి ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఆనాడు ఉన్న సభ్యులు చుక్కా రామయ్య గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఇట్లాంటి ఉద్దండులు మేధావులు తెలంగాణని ఒక అభివృద్ధి నమూనాగా మార్చడానికి వాళ్ళ మేధావితనంతో సూచనలు చేస్తున్న వాళ్ళతో ఈ సభతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఎందుకంటే నేను మొదట పెద్దల సభలకు వచ్చిన తర్వాత శాసనసభకు వెళ్ళిన. నేను ప్రజా స్థానిక సంస్థలలో జడ్పీటీసీగా, శాసనమండలి సభ్యుడిగా, శాసన సభ్యుడిగా, పార్లమెంట్లో ఎంపీగా, ప్రజాస్వామ్యంలో ఉన్న దాదాపుగా అన్ని సభలల్లో నాకు అనుభవం ఉంది. నన్ను ప్రజలు ఎన్నుకొని అక్కడికి పంపించారు. నా అనుభవంతో నేను చెప్తున్నా, ఏదైనా ఒక పాలన వద్దనుకున్నప్పుడు, ఏదైనా ఒక పాలనలో ప్రభుత్వాలు చేసిన నిర్ణయాలు సహేతుకంగా లేనప్పుడు, ఆ నిర్ణయాలు మనకు నచ్చనప్పుడు మనమే నిరసన తెలిపి మనమే కొట్లాడి ఆ పరిపాలన వద్దని ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చుకున్న మనము ఈరోజు మళ్ళీ గత పాలకుల యొక్క అనుభవాన్ని, గత పాలకులు వేసిన ముళ్ళ కంచెల్ని మేము అట్లనే పెట్టుకున్నాం, మా ఆదర్శమే వాళ్ళు, మా ఆదర్శ పురుషులు వాళ్ళని మాట్లాడడం సమంజసం కాదు. జరిగింది తప్పు, మేము సర్దిద్దినము, సర్దిద్దినందుకు మా సభ్యులందరూ కూడా అభినందించాలి. అభినందించడమే కాకుండా భవిష్యత్తులో ఇంకా మంచి సాంప్రదాయాలు ఏ రకంగా తీసుకొని ముందుకు రావాలి, సహేతుకమైన ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ముందుకు రావాలి తప్ప మేము ఇట్లనే ఉంటాం, మేము మారనేమాము, మా ఆదర్శమే వెట్టి చాకిరీ అని అంటే మనం చెప్పగలిగినంత చెప్తాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఆ డిసెంబర్ ఏడు నాడు తొలగించిన ముళ్ళ కంచెలు ఆ ప్రగతి భవన్ ప్రజాభవన్గా మారి జ్యోతిరావు పూలే గారి ఆదర్శంగా సామాజిక న్యాయం అందించడానికి ప్రజలకు రాచరికంలో కూడా ధర్మగంట ఉండేది. ప్రజలు ఏదైనా రాజుకు చెప్పుకోవాలనుకున్నా వెళ్ళి ఆ ధర్మగంట కొడితే రాజులు కూడా బయటకు వచ్చి వినేవాళ్ళు. నా దేశ ప్రజలు ఏ విధంగా ఉన్నారో, నా రాజ్యంలో ప్రజలు సుఖంగా ఉండాలి, శాంతితో బ్రతకాలి అని రాజులు కూడా రాచరికంలో ప్రజలకు చెప్పుకునే అవకాశం ఉండేది అధ్యక్ష. కానీ ఆశ్చర్యం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల నుంచి ఉద్యమాల నుంచి వచ్చిన నాయకత్వం అనుకునే వాళ్ళు ఈరోజు పూర్తిగా వాళ్ళు ప్రజల్ని నిషేధించినామని అనుకుంటారు. ఈ ఉక్కు కంచెలు వేసుకొని వాళ్లకు వాళ్ళే ఉక్కు కంచెల మధ్యలో నిర్బంధాలకు లోనై లోపల ఉండిపోయినరు. ప్రజలతో వాళ్ళకి సంబంధాలు తెగిపోయినాయి. ప్రజలకు వాళ్లకు ఎలాంటి సంబంధ బాంధవ్యాలే లేకుండా పోవడం వల్ల ఈరోజు ప్రజలల్లా ఒక ఉవ్వెత్తున ఒక ఉద్యమ రూపంలో ఈ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఈ ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకొనైనా ప్రతిపక్ష పాత్ర సరైన విధంగా పోషిస్తే, ఎందుకంటే ఈ పది సంవత్సరాలు పాలకపక్షంలో ఉన్నామని చెప్తున్నారు, సంతోషం, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, పాలకపక్షంలో మీరున్నారు, మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు చేసిన అభివృద్ధి, మీరు ప్రజలకు అందించిన సంక్షేమం మీరు ఏదైతే చెప్పుకున్నారో అన్ని రకాలుగా చెప్పుకున్నారు. అన్నీ విన్న తర్వాతనే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు. ఈ తీర్పును గౌరవించాల్సిన బాధ్యత సభ్యుల మీద ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ అయిన ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందిస్తామని చెప్పినాం. ఆ దిశగా ప్రజాభవన్గా మార్చినాం, ప్రజావాణి వింటున్నాం, ప్రజల్ని రాణిస్తున్నాం. ప్రజలు లోపలికెళ్ళి ప్రజల శ్రమతో ప్రజల రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన సొమ్ముతో నిర్మించిన ప్రగతి భవన్లో ఏ పేదవాడైనా అక్కడికి వెళ్ళి నించొని ఇది నా రాష్ట్రం, ఇది నా ప్రజల కోసం నిర్ణయం చేసే అధికారిక భవనం అని చెప్పి ఈరోజు ఎవరికైనా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళగలుగుతున్నారు అని అంటే మొట్టమొదటి మార్పు మార్పు తెస్తామని చెప్పి మార్పును చూపించిన అధ్యక్ష మేము. ఆ మార్పే ఈరోజు ప్రగతి భవన్ చుట్టూ ఉన్న ముళ్ళ కంచెల తొలగింపు. అదేవిధంగా అధ్యక్ష, ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఆడబిడ్డలకు బస్సు రవాణా సౌకర్యం ఉచితంగా ఇస్తామన్నాం, అమలు చేసినాం. అదేవిధంగా ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ, పేదవాళ్ళు వైద్యం అందక సర్కారు దవాఖానకి వెళ్తే అటు నుంచి అటే శ్మశానానికి వెళ్తున్నారని చర్చించుకుంటున్న సందర్భంలో ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి రెండు లక్షల రూపాయలతోని ప్రతి పేదవాడికి కార్పొరేట్ స్థాయి ఉచిత వైద్యాన్ని కాంగ్రెస్ పార్టీ అందించింది. కానీ తర్వాత జరిగిన పరిణామాలలో అది నిర్వీర్యమైపోయింది, పేదలకు అందుబాటులో లేకుండా పోయింది, అందరినీ ద్రాక్షగా మారింది. అందుకే కాంగ్రెస్ పార్టీ తిరిగి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పునరుద్ధరించి దాన్ని చాలా పకడ్బందీగా అమలు చేసి పేదల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడమే ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ ప్రభుత్వం తప్పకుండా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా తెలంగాణలో ఉన్న చివరి పేదవాడికి కూడా ఈ పథకాన్ని అందించాలని చెప్పి దాన్ని కూడా మేము అమలు చేస్తున్నాం. దీనికి సంబంధించి ఈ ఈ ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కాదు, ఇతర అంశాలను కూడా మా ఎంఐఎం మిత్రులు అక్కడ సభలో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ కూడా మా మిత్రులు ఉన్నారు, వాళ్ళు కొన్ని అంశాలను ప్రస్తావించారు. సభ ముగించే సమయంలో వాళ్ళ క్లారిఫికేషన్ అక్కడ ఇవ్వడానికి కూడా కొంత అవకాశం లేకపోయింది. నేను ఇక్కడ నుంచి వాళ్ళు లేవనెత్తిన అంశాల మీద తప్పకుండా ఇతర అంశాలను కూడా శాసనసభ సమావేశాలు ముగిసిన వెంటనే ఎంఐఎంకు సంబంధించిన ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను పిలిచి ముఖ్యమంత్రి కార్యాలయంలో అధికారికంగా అధికారిక సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు ఓల్డ్ సిటీ హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఏవైతే ప్రతిపాదనలు ఉన్నాయో నూటికి నూరు శాతం ఈ హైదరాబాద్ షాన్, హైదరాబాద్ నిషాన్ చార్మినార్, చార్మినార్ ప్రాంతాన్ని, ఓల్డ్ సిటీని, మెట్రో రైల్ను గౌలిగూడ నుంచి ఫలక్నుమా, ఫలక్నుమా నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి కందుకూరులో ఈరోజు ఇరవై ఐదు వేల ఎకరాలలో అభివృద్ధి జరగబోతుంది. ఆ ప్రాంతానికంతా మెట్రో రైలు తీసుకొచ్చే బాధ్యత మాది. ఆ సమీక్ష సమావేశంలో కూడా వాళ్ళని భాగస్వాములను చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగంలో మేము స్పష్టంగా ప్రస్తావించినాం, ఈ హైదరాబాదు నమూనా ప్రపంచంతో పోటీ పడే అభివృద్ధి నమూనాగా మారుస్తామని. ఆనాడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో వరదలు రావడం వల్ల వేలాది మంది చచ్చిపోవడం వల్ల నిజాం ప్రభు గొప్ప ఆలోచన చేసి వారు ఒక ప్రపంచంలోనే పేరు పేరు పొందిన ఆర్కిటెక్ట్ను అపాయింట్ చేయడంతో ఈరోజు గండిపేట కానీ హిమాయత్ సాగర్ కానీ నిర్మాణం చేసి హైదరాబాద్కు వచ్చే వరదలను ఆపడమే కాకుండా ఈ హైదరాబాదు నగరం ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి వాటిని నిర్మించారు. కానీ వివిధ కారణాల చేత పాలకుల యొక్క దుందుడుకు చర్యల వల్ల లేదా వాళ్లకు వ్యాపారస్తులతో ఉన్న అనుబంధాల వల్లనో నాకు తెలీదు, ఆ మూసీ నది, మూసీ పరివాహక ప్రాంతాన్ని విధ్వంసం చేసి కాంక్రీట్ జంగిల్గా మార్చడానికి ఏదైతే ప్రయత్నం చేస్తుండ్రో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వికారాబాదులో మొదలైన మూసీ నదిని గండిపేట, గండిపేట నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి నల్గొండ జిల్లాలో మూసీ నది మీకు తెలుసు, అక్కడి వరకు ఒక ప్రత్యేక కారిడార్ కింద తీసుకొని సంపూర్ణంగా అభివృద్ధి చేసి మూసీ అంటే ఈరోజు మురికి కాలువలాగా ఈరోజు చర్చ జరుగుతుంది. మూసీ అంటే పవిత్రమైన నది, గంగా జలాలతో సమానంగా మూసీలో స్నానం చేస్తే మా పాపాలు పోతాయని అనుకునే విధంగా అంత గొప్పగా ప్రపంచమే అబ్బురపడే విధంగా మూసీని అభివృద్ధి చేస్తామని మేము చెప్పడం జరిగింది. మేము ఆ మాట కట్టుబడి ఉన్నాము. మా ఎంఐఎం ప్రజాప్రతినిధులనే కాకుండా హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆ చర్చలో భాగస్వాములను చేస్తాం. ఓపెన్ మైండ్తో రాండి, సమా మాకు సూచన చేయండి. ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది వినడానికి. ఈ ప్రభుత్వం మీకు మాకు మధ్యలో ముళ్ళ కంచెలు ఉండవు. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడైనా మీరు సరాసరి వచ్చి కలిసి మీ సహేతుకమైన సలహాలు సూచనలు ఇవ్వండి. అదే ప్రజాస్వామిక స్ఫూర్తి. అధ్యక్ష, మీ మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామ్యం అంటే గెలిచిన మెజారిటీ వచ్చిన పార్టీ ప్రభుత్వం కాదు. ప్రభుత్వం అంటే పాలకపక్షం, ప్రతిపక్షం. పాలకపక్షం మీ మీ బెంచ్, మీ ఎదురుగా కూర్చున్న రైట్ హ్యాండ్ సైడ్ ఉండేది treasury benches, left hand side ఉండేది అపోజిషన్ బెంచెస్. ట్రెజరీ బెంచెస్ని అపోజిషన్ బెంచెస్ని ఈక్వల్గా ట్రీట్ చేసి సమానమైన అవకాశాలు ఇచ్చి సమస్యలను ప్రస్తావించి పాలకపక్షం చేసే నిర్ణయాలు, శాసనాలు, ప్రజల యొక్క సంక్షేమం కోసం తీసుకుంటున్న నిర్ణయాలలో ఉన్న లోపాలను, సూచనలను, సలహాలను ప్రతిపక్షాలు ఇవ్వడానికి ఇది వేదిక కావాలి. నా ప్రభుత్వం, మా ప్రభుత్వం చేస్తున్న విధానపరమైన నిర్ణయాలలో సహేతుకమైన సలహాలు, సూచనలు ఎప్పుడు కూడా ప్రతిపక్షాన్ని నుంచి మేము ఆశిస్తాం. ఆ దిశగా మీరు అడుగులు వెయ్యండి. అదేవిధంగా ఏదో చౌకబారు రాజకీయ విమర్శల కోసం ఇది వేదిక కాకూడదు. ఈ వేదిక నాలుగు కోట్ల ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్షల్ని అమలు చేయడానికి ఇది వేదిక కావాలి. ఇక్కడ రాజకీయ కక్ష కార్పణ్యాలకు లేకపోతే అక్రమ కేసులకు ఇది వేదిక కాకూడదు. ఈ విధానాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత నా సహచర సభ్యులు అందరి మీద కూడా ఉన్నది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తెలంగాణ ప్రాంతంలో ఉన్న జనాభాలో దాదాపుగా డెబ్బై శాతం పైగా రైతులు ఉన్నారు ఈ ప్రాంతంలో. మీకు తెలిసి రైతుల పరిస్థితి, ఇక్కడున్న రైతులు రైతు రాజ్యం తెచ్చినాం, వ్యవసాయాన్ని దండుగ నుంచి పండుగ చేసినామని చెప్తున్న ఈ ప్రభుత్వం రెండు విషయాలు నేను ప్రస్తావించదలుచుకున్నా అధ్యక్ష ఈరోజు మీ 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 ద్వారా. ఈరోజు ఈ ప్రభుత్వం చెప్తుంది మేము అద్భుతమైన పరిపాలన అందించినాం, మా అద్భుతమైన పరిపాలనలో రైతులు సంతోషంగా ఉన్నారు, రైతులు పండుగ చేస్తున్నారు, పండుగ చేసుకుంటున్నారని. కానీ నేను ఈరోజు మీకు వివరాలు ఇవ్వదలుచుకున్నా. టూ థౌజండ్ ట్వంటీ వన్లో పార్లమెంట్లో ప్రశ్నకు సమాధానంగా ఈ దేశంలో ఉన్న రైతుల ఆదాయానికి సంబంధించి ఒక ప్రశ్నకు జవాబుగా తెలంగాణ రాష్ట్రము రైతు యొక్క ఆదాయం, తలసరి ఆదాయం తొమ్మిది వేల నాలుగు వందల మూడు రూపాయలు. అంటే ఈ దేశం యొక్క రైతులు ఈ దేశం ఇరవై ఐదవ స్థానంలో ఉంది.
రైతు ఆదాయంలో తెలంగాణ రాష్ట్రము ఇరవై ఐదు స్థానంలో ఉంది. ఎంత గొప్పగా ప్రభుత్వాలు వ్యవసాయాన్ని పండుగ చేసినామని చెప్పుకున్నా
తెలంగాణ రాకముందు అంతకన్నా తక్కువ ఉంది సార్. సారీ, తర్వాత
పర్వ పర్వాలేదు. అందుకే అందుకే కదా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. రాకంటే ముందు బాగలేదనే, రాకంటే ముందు జరుగుతున్న పరిపాలన సరైన సరైన విధానంగా లేదనే.
ముందు బాగుండే, మేము దాన్ని డెవలప్ చేసినాం కాబట్టి తొమ్మిదో స్థానం అబ్సల్యూట్లీ.
ఓకే,
ప్లీజ్ ప్లీజ్ కానివ్వండి.
సో తప్పకుండా చదువుతా, తప్ప తప్పకుండా చదువుతాము. అధ్యక్ష, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ రైతుల యొక్క ఆదాయము ఇరవై ఐదవ స్థానంలో ఉంది. ఇది శోచనీయము. దీన్ని పాలకులు అర్థం చేసుకొని జరిగిన తప్పిదాన్ని ఆలోచన చేస్తే బాగుంటుంది. దేశంలో అత్యధిక ఆదాయం ఉన్న రాష్ట్రం మేఘాలయ, ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు. అంత చిన్న రాష్ట్రం కూడా మేఘాలయ కూడా మొదటి స్థానంలో ఉంటే తెలంగాణ రాష్ట్రం ఇరవై ఐదవ స్థానంలో ఉంది అధ్యక్ష. సరే, వాళ్ళకి బాధగా ఉండొచ్చు, నిజాలు చెప్పినప్పుడు వాళ్ళ బాధను నేను కూడా అర్థం చేసుకోగలను కాబట్టి వాళ్ళ ఆవేదనని. అదేవిధంగా అధ్యక్ష, విద్యుత్తు తలసరి వినియోగంలో రాష్ట్ర ప్రభుత్వం మొదటి స్థానంలో ఉందని పదే పదే ఈ ప్రభుత్వం చెప్పుకుంటూ ఉంటుంది. అది కూడా శుద్ధ అబద్ధం అధ్యక్ష. ఇది నేను చెప్పడం లేదు అధ్యక్ష. సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై మూడులో స్పష్టంగా ఏ ఏ రాష్ట్రాలు తలసరి విద్యుత్ వినియోగం ఎంతుందో నివేదిక ఇచ్చిండ్రు. రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారము తెలంగాణ రాష్ట్రం విద్యుత్ తలసరి వినియోగంలో పదవ స్థానంలో ఉంది అధ్యక్ష. ఇంతకాలం ఈ ప్రభుత్వం అబద్ధాలతో, అబద్ధాల పునాదుల మీద ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండ్రు, అది కూడా తప్పు. మొదటి స్థానంలో యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి అధ్యక్ష.
States union territories.
Union territories and రాష్ట్రాలు కూడా, వివిధ రాష్ట్రాలు కూడా గోవా, పంజాబ్, ఒడిశా, గుజరాత్, ఛత్తీస్గఢ్, హర్యానా, పుదుచ్చేరి, డయ్యూ డామన్, దాద్రా నగరి హవేలీ కూడా, దాద్రా నగరి హవేలీ మొదటి స్థానంలో ఉంటే మనం పదవ స్థానంలో ఉన్నాం అధ్యక్ష. ఈ రాష్ట్రాలన్నీ మనకంటే ముందున్నాయి. కాబట్టి విద్యుత్ వినియోగంలో తలసరి వినియోగం మన మొదటి స్థానంలో ఉన్నదనే తప్పు. సో అది కూడా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అదే అదే అదేవిధంగా అధ్యక్ష, రైతులను వ్యవసాయాన్ని పండుగ చేసినామని చెప్తున్నారు అధ్యక్ష. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారం ఈ పది సంవత్సరాల మొదటి రెండు స్థానాలలో తెలంగాణ రైతు ఆత్మహత్యలలో ఉన్నది అధ్యక్ష. ఇది నేను చెప్పలే, National Crime Record Bureau Government of India నుంచి వచ్చే నివేదికలో తెలంగాణ రాష్ట్రానికి రెండవ స్థానం ఉంది రైతుల ఆత్మహత్యలలో. కాబట్టి రైతు ఆత్మహత్యలలో రెండో స్థానంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం ఇక్కడ నిన్నటి వరకు ఏలిన పాలకులు అద్భుతాలు సృష్టించడం, రైతులను ఆదుకున్నామని చెప్తున్నది కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి మీ ద్వారా నేను తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ ప్రభుత్వం రైతు బీమా పథకం తెచ్చినాం, ఇది అద్భుతం రైతు బీమా పథకం, రైతు బీమా పథకం ద్వారా మేము రైతులందరినీ ఆదుకుంటున్నామని. నిజంగా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా they have not applied their mind. రైతులను ఆదుకోవడానికి, రైతుల యొక్క ఆదాయాన్ని పెంచడానికి, రైతు గౌరవంగా బ్రతకడానికి అవసరమైన ప్రణాళికలు చర్యలు చేపట్టలేదని నేను చెప్తున్నా. రెండు వేల పద్దెనిమిదిలో ఈ ప్రభుత్వం రైతు బీమా పథకాన్ని తీసుకొచ్చింది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేను వరకు రైతులు వీళ్ళ లెక్క అధికారిక లెక్కల ప్రకారం రైతులు చనిపోయిన వాళ్ళు ఏ వయసు రైతులు అధ్యక్ష? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, అరవై సంవత్సరాలు లోబడిన వాళ్ళు, అంటే ఆల్మోస్ట్ యుక్త వయస్కులు. ఇందులో ఎవరు ముసలోళ్ళు కానీ కాలం తీరో వయసు మీరో చనిపోయిన వాళ్ళు కాదు. ఎంతమంది చచ్చిపోయినారు అధ్యక్ష ప్రభుత్వ లెక్కల ప్రకారం? ఒక లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది చచ్చిపోయారు అధ్యక్ష. ఎనిమిది వేల చిల్లర రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ఎన్సీఆర్బి రికార్డుకు ఒక పక్కన ప్రభుత్వమే అధికారికంగా లెక్కలు చెప్తుంది. ఇది ప్రభుత్వం ఇచ్చిన నివేదిక అధ్యక్ష, ఇదేం నేను సొంతంగా ఎక్కడి నుంచి తీసింది కాదు. ప్రభుత్వ నివేదికలో ప్రభుత్వ నివేదికలో చెప్పిన లెక్కలు ఒక లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు అధ్యక్ష. అంటే దాదాపుగా దాదాపుగా రైతు బీమా పథకం లెక్కల ప్రకారమే ఒక లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది చచ్చిపోయారు అధ్యక్ష. ఇంకా కూడా ఈ ప్రభుత్వము రైతు ప్రభుత్వము వ్యవసాయాన్ని పండుగ చేసినామని ఏదైతే చెప్తుండ్రో,
గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ రైతు బీమా విషయంలో నేను రాష్ట్ర రైతు బంధు మొదటి అధ్యక్షుడిని. రైతు బీమాలో చనిపోయినటువంటి వాళ్ళు ఎవరంటే సాధారణంగా ఏ కారణంతో చనిపోయినా సరే, యాక్సిడెంట్ కావచ్చు, రోగం వచ్చి కావచ్చు, నొప్పి వచ్చి కావచ్చు, చనిపోయిన వాళ్ళ సంఖ్య అది. అది ఆత్మహత్యలు దాంట్లో లేవు. ఆహా, వారేమనలేదు. నేను క్లా క్లారిఫై చేస్తున్నాను, ఎందుకంటే నేను మొదటి రాష్ట్ర రైతు బంధు అధ్యక్షుడిగా నేనే ప్రచారం చేసినాను. ఆ రోజు అరవై సంవత్సరాల లోపల ఎల్ఐసి వాళ్ళు అంతకన్నా మేము అరవై ఐదు ఏళ్ళు అడుగు కూడా అడిగాము, కానీ ఆ రోజు వాళ్ళు ఒప్పుకోలేదు దాని. కాబట్టి అరవై ఐదులే పెట్టారు. కాబట్టి దాంట్లో చాలా స్పష్టంగా ఏ కారణం చేత చనిపోయినా సరే రైతు బీమా ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమం అది. ప్లీజ్,
చైర్మన్ సార్, నేను వీళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకున్నారని నేను చెప్పలే.
మీరేం చెప్పలేదు, చనిపోయారంటే దాని ఉద్దేశం.
నేను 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 చాలా కాషియస్గా చాలా ఒక నిమిషం ఒక నిమిషం చా చాలా కాషియస్గా ఎన్సీఆర్బి లెక్కలు చెప్పిన, రైతు బీమా పథకం లెక్కలు చెప్పిన, వివిధ కారణాల చేత ఒక లక్ష ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది చచ్చిపోయారు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అరవై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళని కూడా చెప్పిన అధ్యక్ష. నేను ఏమంటున్నా అంటే అధ్యక్ష, ఈ ప్రభుత్వానికి మానవత్వం లేదు, మానవీయ కోణం లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, చనిపోయిన రైతుల కుటుంబాలను ఆదుకోవడానికి పాలసీ తెచ్చినామన్నారు రైతు బీమా పథకము. నేను గత గత ప్రభుత్వము, గత పాలకులు, నేనేమంటున్నా అంటే గత పాలకులు ఉపయోగించాల్సిన విజ్ఞత పంటల బీమా పథకాన్ని తీసుకురావాల్సి ఉండే. ఎప్పుడు కూడా రైతు కరువుతోనో వరదలతోనో రకరకాల ప్రకృతి వైపరీత్యాలతో పెట్టుబడి అప్పులు తెచ్చిపెట్టి, ఆలి మీద ఉన్న తాళి అమ్మేసి పెట్టుబడిగా పెట్టి, కాలిపోతున్న మోటార్లో పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్ల సమస్యల నుంచి బయటపడడానికి, అప్పుల ఊబిలో కూరుకుపోతున్న రైతులను ఆదుకోవడానికి రైతు బీమా పంటల బీమా పథకం తీసుకొచ్చినుంటే, ఆ పంటల వల్ల పంట పండకపోవడం వల్ల వచ్చిన నష్టం వల్ల అప్పుల వల్ల అవమానం జరిగి అప్పుల వాడి ఇంటి ముందు వచ్చి నిలబడితే ఆ అవమానాన్ని తట్టుకోలేక కుటుంబ సభ్యుల ముందు అవమానాన్ని భరించలేక ఎంతోమంది రైతులు, వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఆ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వానికి మానవత్వమే ఉంటే, వ్యవసాయాన్ని దండగ కాదు పండుగ చెయ్యాలనే ఆలోచననే ఈ ప్రభుత్వానికి ఉండుంటే, ఆ విచక్షణ ఉపయోగించి ఉండింటే ఖచ్చితంగా పంటల బీమా పథకాన్ని అమలు చేసి ఉండేవాళ్ళు. పంటల బీమా పథకాన్ని అమలు చేయకపోవడం ద్వారా రైతు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి తిరిగి రాకపోవడం వల్ల ఎన్నో రకాలుగా ఈరోజు రైతులు చచ్చిపోతున్నారు. ఇదే కాదు అధ్యక్ష, నేను మీ ద్వారా అడగదలుచుకుని రైతు ఈ ప్రభుత్వాన్ని ఏ పంటను మీరు కనీస మద్దతు ధర ఇచ్చుకున్నారు అధ్యక్ష? చెరుకు పండిస్తే అదే అదే గత ప్రభు ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వమే అని అది అధ్యక్ష. సరే, వా పెద్దలు మధుసూదనాచారి గారు వారి అనుభవాన్ని ఉపయోగించి సార్ వాళ్ళని వీళ్ళని అనకు చక్కగా కేసీఆర్ని అనమంటుండు, సంతోషం సార్. ఎందుకంటే వారి పెద్దల అనుభవజ్ఞులు మంచి సూచన చేశారు. వారు గతంలో అసెంబ్లీ స్పీకర్ గారు కూడా
డైరెక్ట్ ఆయన అనేది అనేది డైరెక్ట్ ఆయన అన్నాడు కేసీఆర్.
అదే అదే చెప్తున్నాడు సార్. అదే వారి వారి సూచన డైరెక్ట్గా కేసీఆర్ గారి పేరే తీసుకొని అని అంటారు. ఈ సభలో సభ్యుడు కాదు కాబట్టి నేను కొంత జాగ్రత్తగా మాట్లాడుతున్నా. సరే, వారు కోరుకున్నట్టు కేసీఆర్ ప్రభుత్వము నిజంగానే మానవత్వం ఉండి మానవీయ కోణంలో కొన్ని నిర్ణయాలు తీసుకొని ఉండింటే, పంటల బీమా పథకం తీసుకొచ్చి ఉంటే, రైతు పెట్టిన పెట్టుబడి నష్టపోయినప్పుడు రైతు చనిపోవడానికి అవకాశం లేకుండా ఉండుండే. కానీ ఆ పథకం పెట్టకపోవడం వల్ల ప్రభుత్వం ఆ దిశగా, ఆనాటి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చెయ్యకపోవడం వల్ల ఈరోజు ఇట్లాంటి పరిస్థితి, దుర్భరమైన పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఒకనాడు ఈ దేశంలో ఏ వస్తువు ఉత్పత్తి చేసినా ఉత్పత్తి చేసిన వాడు ధర నిర్ణయిస్తాడు. అది అగ్గిపుల్ల కావచ్చు, సబ్బు బిల్ల కావచ్చు, ఏ ఉత్పత్తి చేసిన ఉత్పత్తి చేసేవాడు ధర నిర్ణయిస్తాడు. దురదృష్టవశాత్తు గతంలో వ్యవసాయంలో రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంట కుటుంబ సభ్యులందరూ రాత్రింబగళ్ళు కాపలా కాసి వ్యవసాయ పొలాలలో పడుకొని ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పండించిన పంట మార్కెట్లో అమ్మడానికి పోతే కొనుగోలు చేసేటోడు నిర్ణయిస్తాడు అధ్యక్ష. ఆ పరిస్థితిని గమనించిన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ఈ పరిస్థితి పోవాలి, రైతుకు రక్షణ ఉండాలి అని కనీస మద్దతు ధర విధానాన్ని తీసుకొచ్చి రైతుకు ప్రొటెక్ట్ చేసే చట్టాన్ని, కనీస మద్దతు ధరను కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో తీసుకొచ్చిన అధ్యక్ష. ఆ కనీస మద్దతు ధరను అమలు చేయాల్సిన బాధ్యత గత పాలకుల మీద ఉంటే కనీస మద్దతు ధరను అమలు చేయకపోవడం మీకందరికీ తెలుసు. మీరు మిర్యాలగూడ ప్రాంతం నుంచి వచ్చినారు. ఆ ప్రాంతంలో లక్షలాది ఎకరాలలో వరి పండిస్తారు. అక్కడ వరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలుంటే పదమూడు వందలకు పద్నాలుగు వందలకు దళారులకు మిల్లర్లకు అమ్ముకొని తడి పేరు మీద, తాలు పేరు మీద, తుట్టి పేరు మీద క్వింటాల్కు పది కిలోలు కొల్లగొడుతుంటే నిలువరించి పీడీ యాక్ట్ పెట్టి ఇట్లాంటి దోషులను జైల్లో పెట్టాల్సి, ఊచలు లెక్క పెట్టించాల్సిన ఈ ప్రభుత్వం వాళ్ళతో, ఆనాటి ప్రభుత్వం వాళ్ళతో అంటగాగి దోపిడీలో భాగస్వాములుగా మారినరు. అందుకే ఈరోజు రైతుకు కనీస మద్దతు ధర అమలు జరగడం లేదు. చివరికి చెరుకు ఫ్యాక్టరీలు ముయ్యడంతో చెరుకు పంట పోయింది, పసుపుకు గిట్టుబాటు ధర రాక పసుపు పంట పోయింది, మొక్కజొన్నలు కావచ్చు, లేకపోతే పసుపు మన మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, జొన్నలు కావచ్చు, మా ప్రాంతంలో కొడంగల్ ప్రాంతంలో పండించే కందులు కావచ్చు, వివిధ పంటల అన్నిటిని కూడా కాలక్రమేణా కనుమరుగైపోయి చివరికి అందరూ కలిసి వరి పండించే పరిస్థితి వచ్చింది. అందరినీ పంట మార్పిడి విధానంలో వరికి తీసుకొచ్చిన తర్వాత తాపిగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఒకే మాటలో తేల్చేసిరు, ఓరేసుకుంటే మీరు ఊరేసుకున్నట్టే, ఓరేసుకుంటే మీ కర్మ, ఈ ప్రభుత్వం కొనదు, ఐకేపీ కేంద్రాలు తెరవదు అని. ఇదేనా అధ్యక్ష ఈ ప్రభుత్వం యొక్క మానవత్వం, ఈ రైతుల పట్ల ప్రేమ, ఈ రైతులను కాపాడడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు? ఓరేసుకుంటే ఊరేసుకోండి, మేము కొనుగోలు చేయము అని చేతులెత్తేస్తే ఏ రకంగా ఈ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అవుతుందో మీరు ఆలోచన చేయండి అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి గారు రైతులకు మాట ఇచ్చిండు, ఉచిత ఎరువులు ఇస్తాను, దిగిపోయే వరకు కూడా ఒక్క రూపాయి ఉచిత ఎరువులు ఇవ్వలేదు అధ్యక్ష. ఇవన్నీ మీ కళ్ళ ముందల కనిపిస్తున్న నిజాలు. ఈరోజు ఆ రైతులను రక్షణ కల్పించడానికి ఈరోజు వారు ఇతర రైతులు ఎవరిని ఒరేసుకోవద్దని చెప్పిన ముఖ్యమంత్రిగా ఆనాటి ముఖ్యమంత్రి గారు వారి ఫామ్ హౌస్లో స్వయంగా వారే అందరికీ వద్దని చెప్పి వారు మాత్రం నూట యాభై ఎకరాల వరి పండించుకున్నాడు అధ్యక్ష. ఇది ఏమైనా ఏమైనా అర్థం ఉందా అధ్యక్ష?
అంటే వారి పొలములో పంట పండించుకుంటారు, దాన్ని కొనుగోలు చేసేటోళ్ళు ఉంటారు. రైతులకు పంతొమ్మిది వందల అరవై రూపాయలు కనీస మద్దతు ధర ఇవ్వడానికి ఎవరు ముందుకు రారు. కానీ ఆనాటి ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో పండించిన వడ్లకు మాత్రం నాలుగు వేల రెండు వందల యాభై రూపాయల ధర ఇచ్చి కొనుక్కుంటున్నారు అధ్యక్ష.